పల్నాడు జిల్లా chilakaluripeta boppudi లో దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈ నెల 17వ తేదీ బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి మహాసభ జరగబోతుందని రాష్ట్ర మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. boppudi గ్రామ పొలాల్లో జరిగే ఈ సభ ఏర్పాట్లను శుక్రవారం టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పరిశీలించారు. పనులు వేగంగా చేయాలని, భారీ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాదిగా కార్యకర్తలు తరలి రానున్నారని మంత్రులు తెలిపారు. రాష్ట్రంలో అరాచక పాలన, అన్యాయమైన పాలనను ప్రజలు తరిమికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. త్రివేణి సంగమంలో ఆదివారం జరిగే ఈ సభకు ప్రధాని narendra modi, pawan kalyan, చంద్రబాబు హాజరవుతారని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, ఇది 5 కోట్ల ప్రజల కోసం పెట్టుకున్న పొత్తు, ప్రాంతాలకు పార్టీలకు అతీతంగా ఈ పొత్తును అందరూ ఆశీర్వదించాలని, 5 ఏళ్లలో దుర్మార్గపు పాలన చూశాం, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఈ సభ లిఖించబడుతుందని అన్నారు. మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ, వైసీపీలో అభ్యర్థులు దొరకడం లేదు, ముందుకు వెళ్తే నుయ్యి, వెనకకు వెళ్తే గొయ్యి అన్న పరిస్థితిలో వైసీపీ సమన్వయకర్తల పరిస్థితి ఉందని, ఖచ్చితంగా 2014 రిపీట్ అవుతుందని, ఈ కూటమి దెబ్బకి వైసీపీకి దిమ్మ తిరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. దేశంలో డైనమిక్ లీడర్ ప్రధానమంత్రి గారు శ్రీ narendra modi గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డీఏలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం తెలుగు ప్రజలందరికీ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి సభ ఎల్లుండి జరగబోయినటువంటి సభ. ఈ సభకి prajagalam అనే నామకరణం కూడా చేసిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేస్తున్నా.
2014లో నా ఆధ్వర్యంలోనే, అప్పుడు ప్రధానిగా మోడీ గారు కాకముందు నేను నా ఆధ్వర్యంలోనే సభ నిర్వహించాం. 2014 సెంటిమెంట్. ఆనాడు కూడా మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. తిరిగి మరలా అదే మా నియోజకవర్గం chilakaluripeta లో సెంటిమెంట్ గా ఎన్డీఏ చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పడబోతా ఉందని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. సెంటిమెంట్ సెంటిమెంట్ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం సెంటిమెంట్ గా 24లో ఏర్పడబోతా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. 14లో నేనే ప్రిసైడ్ చేశాను. మళ్ళా ఆ అవకాశం చిలకలూరుపేటకు వచ్చింది. chilakaluripeta సభ ఒక చరిత్ర సృష్టించబోతా ఉంది. అభ్యర్థులు దొరకని పరిస్థితి రోజు రాష్ట్రం అంతా వైకాపా పార్టీకి. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరిన తరువాత ఆ పార్టీలో ప్రకటించిన సమన్వయకర్తలు కానీ లేదా అభ్యర్థులుగా నిర్ణయించబోయేటువంటి వాళ్ళు కావచ్చు, ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు వైకాపా పార్టీ సమన్వయకర్తలు కావచ్చు, కాబోయే అభ్యర్థులు కావచ్చు. ముందు నొయ్యి వెనక నొయ్యి వాళ్ళకి ఈరోజు పోటీ చేయాలా వద్దా, చేయకపోతే ఏం చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఇంటికి పోతామనే భయాందోళనలో ఈరోజు రాష్ట్రం మొత్తం.
17వ తారీఖున ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏ విధంగా రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి ఈ దుర్మార్గమైన ఈ పాలనని ప్రజలు ఇంటికి పంపించే విధంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించే విధంగా, ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా అన్ని ప్రాంతాల నుంచి మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉమ్మడి సభగా భావించి అందరం కూడా ఒక మంచి వాతావరణంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభలో పాల్గొనే విధంగా, ఎందుకంటే చరిత్ర సృష్టించే సభ ఇది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబానికి ఆదుకునే విధంగా, ప్రతి తెలుగువాడు గర్వపడే విధంగా ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాకుండా జాతీయ స్థాయిలో narendra modi గారి నాయకత్వం ఎంతో అవసరమని భావించి ఈ పొత్తును ఖరారు చేసుకున్నప్పుడు ఒక మేలు జరుగుతుంది మనకు ఆంధ్రప్రదేశ్కి, మనకి పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, యువతకు భవిష్యత్తు ఉంటుంది అనే నమ్మకంతో మనం ముందుకెళ్తున్నాం.